ఇదిగోండి ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా మనకి, చూడండి. ఇలా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం 4 పలుగులు పంచదార అయితే వేద్దాం. మంచి కలర్ రావడానికండి పంచదార. 4 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర. పుదీనా నా దగ్గర లేదు, అందుకని నేను వేయట్లేదు. మీ దగ్గర ఉండి మీరు వేసుకోండి. ఇదిగోండి హోల్ గరం మసాలా.
హాయ్ అండి.
ఒక ఇంచు చెక్క.
ఏంటి అనుకుంటున్నారా? చికెన్ అండి, చికెన్. దీంతో ఏం చేద్దాం చెప్పండి? ఇప్పుడు మసాలా పట్టించేద్దాం. దీనికి ఏం చేద్దామో తర్వాత అయితే చెప్తాను.
ఇదిగోండి సాల్ట్, కారం, పసుపు, అలాగే కస్తూరి మేతి వేసేద్దాం చికెన్లో.
ఇవి చికెన్కి అంతా పట్టేలాగా కలుపుకుందాం. ఇదిగోండి ఇవి చికెన్కి అయితే మసాజ్ చేసేసాం కదా. ఇప్పుడు ఇంకా కొంచెం మసాలా ఉంది దీంట్లో వేసుకునేది, వేసేద్దాం. ఇదిగోండి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కలిపి మిక్స్ చేసుకున్నాను, చూడండి కనిపిస్తుంది. ఇది ఒక స్పూనున్నర వేసాను ఈ చికెన్కి. ఇదిగోండి బిర్యానీ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే లేదని నేను అల్లం పేస్ట్లో వేసేసాను జీలకర్ర, మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని మళ్ళీ ఒకసారి ఇలాగా కలిపేసుకుందాం. మిరియాల పౌడర్ ఉంటే కొంచెం వేసుకోండి మీరు, నా దగ్గర లేదు నేను వేయట్లేదు. ఇలా మసాలాలన్నీ పట్టించేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్లో ఇప్పుడు పెరుగు అయితే వేసేద్దాం. గడ్డ పెరుగండి, చూసారా ఎలా ఉందో. ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నాను, సరిపోద్దండి మనకి ఇది. ఈ పెరుగంతా ముక్కలకి పట్టేంత వరకు మసాలాలన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలండి.
ఇదిగోండి, ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో అయితే పెడదామండి ఒక గంట.
హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు మీరంతా? భోజనం చేసేసారా? ఏం కర్రీస్ కామెంట్ చేయండి. నేనైతే బిర్యానీ చేసుకుందామని చికెన్ తెచ్చేసా, చూసారా? మ్యాగ్నెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక గంట అనుకున్నా 2 గంటలు అయింది. ఇప్పుడైతే మనం బిర్యానీ చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వీట్ అయింది. దీనికోసం ఫస్ట్ ఉల్లిపాయ అయితే వేయించుకుందాం. ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. ఉల్లిపాయలు వేగేలోపు దీనికోసం నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, మసాలా పెట్టేసుకున్న చికెను దీన్ని పక్కన పెట్టేస్తున్నా.
4 పచ్చిమిర్చి,
దానికోసం ఒక క్యారెట్, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర. పుదీనా నా దగ్గర లేదు, అందుకని నేను వేయట్లేదు. మీ దగ్గర ఉండి మీరు వేసుకోండి. ఇదిగోండి హోల్ గరం మసాలా, ఒక ఇంచు స్టార్ పువ్వు, ఇలా అయితే తీసేసుకున్నాను. జాజికాయ అయితే ఒక ముక్క తీసుకున్నాను నేను. అలాగే లవంగ మొగ్గలు, యాలక్కాయలు ఇదైతే తీసేసుకున్నాను. దీంతో పాటుగా కొంచెం ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేద్దాం. అయ్యో లేదో చూద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, ఇవి పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు వేగాయో లేదో చూసేద్దాం, వచ్చేయండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. బిర్యానీ అందే ఉల్లిపాయలు వేస్తుంది ఏంటి సత్య అనుకుంటున్నారా? అదేనండి, బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, అందుకని వేపేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా మనకి, చూడండి. ఇలా ఉన్నప్పుడు దాంట్లో కొంచెం 4 పలుగులు పంచదార అయితే వేద్దాం. మంచి కలర్ రావడానికండి పంచదార. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి, పక్కకు తీసేసుకుందాం. ఇదిగోండి, ఈ ఆయిల్లోనే 2 గుడ్లు కూడా ఫ్రై చేసి పెట్టేసుకుందాం. ఇలా కోడిగుడ్లు కూడా ఫ్రై చేసి ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, పక్క పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడైతే మసాలా దినుసులు వేపేసుకుందాం.
ఇందాక
ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ అండి. ఈ ఆయిల్లోనే మసాలాలు కూడా వేసేద్దాం. ఈ మసాలాలు ఫ్రై అయిపోయాయండి. దీంట్లోనే పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే కొత్తిమీర ఇలా వేసేసుకుందాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇదిగోండి, తాలింపు అయితే వేగిపోయింది మనకి. మసాలా మొత్తం చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేద్దాం. ముందుగా మనం మసాలాలన్నీ పట్టించేసాం కదా, అందుకని నేను ఇంకా ఈ తాలింపులో ఏం మసాలా వాడట్లేదు. సగం చేసానండి. చక్కగా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు ఉడికించుకుందాం. చికెన్ అయితే పక్కన ఉడుకుతుందండి, చూపించు. అదిగోండి, చికెన్ అలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందాక సగం చికెన్ ఉంచుకున్నాను కదా, దీంట్లో కొంచెం కార్న్ఫ్లోర్, అలాగే చికెన్ మసాలా కొంచెం, అలాగే సాల్ట్ కొంచెం, కొంచెం కారం. మనం పసుపు అవి కొంచెం చికెన్లో వేసుకున్నాం కదా, ఇంకా అవసరం లేదు. ఇది ఎందుకు అంటే ఫ్రై పీస్ కావాలి కదా మనం బిర్యానీ తినాలంటే, ఫ్రై చేసుకోవడానికండి. మరి బిర్యానీ ముక్కల కంటే రైస్లో సాల్ట్ ఉంటుంది, మసాలా ఫ్లేవర్ గట్టా ఉంటుందని కారం అవసరం లేదు, ఉప్పు అవసరం లేదు. కానీ వీటికి మసాలా ఇంకేముంటుంది అని కొంచెం చికెన్ మసాలా, మళ్ళీ కారం, కార్న్ఫ్లోర్ ఇవి వేసాను.
అవి పక్కన పెట్టేసుకొని
ఇవి మళ్ళీ వేపేసుకుందామా?
మూత తీసి చికెన్ చూసుకుందాం.
వచ్చేయండి, వేపేసుకున్నారండి. ఇంకా కొంచెం ఉడకాలి మనకి. ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకుందాం. మనం చికెన్ ఫ్రై చేసుకుందాం అన్నాను కదా, దీని కొరకు పొయ్యి వెలిగించేసి మూకుడు పెట్టేసుకున్నాను. దీంట్లో ఆయిల్ వేసేద్దాం. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అండి. ఆ నెయ్యిలో చికెన్ పీస్ వేగుతుంటే ఆ స్మెల్లే సూపర్ ఉంటుంది, నాకు ఇష్టం, అందుకని నెయ్యి వేసుకున్నాను. ఇది వేడవ్వాలి, వచ్చేయండి. చికెన్ కూడా చక్కగా ఉడుకుతుంది. అడుగంటుకోకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని పొయ్యి కొంచెం అవసరమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేయాలండి. ఇంత కష్టం మాడితే అయిపోద్ది కదా, వేస్ట్ అయిపోద్ది. చూసుకోండి కొంచెం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికిస్తాం.
ఇక్కడ
నెయ్యి అలాగే ఆయిల్ కూడా మనకి హీట్ అయ్యి చక్కగా మన కోసం ఎదురు చూస్తున్నాయి. దీంట్లో చికెన్ పీసెస్ అయితే వేసేద్దాం. ఓ అబ్బో, నాకు కూడా ఇంగ్లీష్ వచ్చేస్తుంది. చికెన్ ముక్కలండోయ్, మళ్ళీ మాట్లాడావు కదా సత్య, మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడు అంటే కుదరదు కదా. కామెంట్లు చదువమ్మా ఇంగ్లీష్లో అంటే నాకు రాదు కదా, అందుకని చికెన్ ముక్కలు వేపేద్దామండి. వచ్చాయండి. ఇలా వేగుతున్న చికెన్ పైన మనం నెయ్యి వేసాం కదా, ఆ ఫ్లేవర్ బయటికి వెళ్ళిపోతే ఎలా, ఇలా మూత పెట్టేద్దాం. ఆ ఫ్లేవర్ అంతా చికెన్ ముక్కలు పీల్చుకొని చక్కగా ఉంటుంది మనకి.
చేద్దాం.
వచ్చేయండి ఒకసారి. ఇంకా 2 నిమిషాలు ఉడకాలండి. ఓకేనా? మళ్ళీ 2 నిమిషాలు మగ్గించుకుందాం ఇలాగా. ఫ్రై ముక్కలు ఏమంటున్నాయో చూద్దామా? అవి కూడా అట్లా ప్రయత్నిస్తున్నాయండి వేగడానికి. మూత పెట్టేసి మంటనే మీడియం ఫ్లేమ్లో పెడదాం. వచ్చేయండి బిర్యానీ తినటానికి. వస్తారా? సత్య చేతి బిర్యానీ తినాలంటే లక్ ఉండాలబ్బా. లక్ ఉందా? లేదు. ఫ్రై పీస్లు ఏం చేస్తున్నాయో చూసేద్దాం, వచ్చేయండి ఒకసారి. ఇలా తిప్పుదాం మరొక సైడ్కి. ఓకే, రెండు వైపులా తిప్పుతూ వేపుకోవాలి. అంతంత లావు ముక్కలు వేగుతాయా సత్య అనొద్దు, ఎంత లావైనా వేగాల్సిందే, తప్పదు. ఇప్పుడు మూత పెట్టి వేపేసుకుందాం.
మన బిర్యానీ ముక్కలు ఏమంటున్నాయి వచ్చేసి చూద్దాం.
ఇంకా ఓకే, చికెన్ సగం అయితే ఉడికిందండి, ఒక 50% అయితే ఉడికిపోయింది. ఈ మసాలాని దింపేసి పక్కన పెడదాం. ఇప్పుడు అలాగే బిర్యానీలోకి రైస్ ఉడకపెట్టుకోవాలి కదా, ఇంకొక గిన్నెతో వాటర్ అయితే పెట్టేసుకుందాం. ఈ వాటర్లో బిర్యానీ ఆకులు 2, చెక్క, అలాగే స్టార్ ఫ్లవరు, యాలక్కాయ, లవంగి మొగ్గలు, ఇంక ఇలాగే ఓల్ గరం మసాలా అదొకటి అదొకటి కొంచెం కొంచెం వేసేద్దాం. ఇలా అన్నీ కూడా వేసేసుకొని
ఎలా ఉందో చూద్దామండి.
మరగబెట్టుకుందాం. మీకు ఎలా ఉందో తెలియదు కానీ అసలు ఫ్లేవర్కే సూపర్ సూపర్గా ఉందండి. ఫ్లేవర్ గుమ్మగుమ్మలాడుతుంది చికెన్ ఏగుతూ ఉంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇంకా కొంచెంసేపు టైం పడుతుందిగా, తప్పదండి, ఓపిక పట్టాలి. మూత పెట్టేసి వేపుకుందాం. ఎసరు వచ్చిందో చూసేద్దాం, వచ్చేయండి. ఎసరైతే వచ్చింది. ఈ మరుగుతున్న ఎసరులో అలా కొంచెం నెయ్యి వేసేద్దాం, రైస్ అంటుకోకుండా విడివిడిగా రావటానికండి. అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేద్దాం. ఇప్పుడు అరగంట క్రితం నానపెట్టి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేద్దాం. చక్కగా 2 సార్లు కడిగేసి నానపెట్టుకున్నానండి. ఒక అరగంట క్రితం నానపెట్టాను. ఇలా అయితే రైస్ మనకి కొంచెం పొడవుగా అంటుకోకుండా విడివిడిగా వస్తుంది, అందుకనే ఇలా చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. ఈ రైస్ మొత్తం వేసేసుకొని కొంచెం లైట్గా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇదిగోండి రైస్ అయితే మనకి ఇలాగా కలిపిలా ఆడుతుంది కదా, ఇలా వస్తే చాలండి.
ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. ఎక్కడికి తీసేసుకుందాం అంటుంది అనుకుంటున్నారా? ఇదిగోండి, మనం మసాలా గ్రేవీ సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా చికెను, దీంట్లో వేసేద్దాం. కాకపోతే ముందుగా ఏం చేయాలంటే, మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, ఇవి సగం అయితే ఈ మసాలాలో వేసేసుకోవాలి. ఇది చూపి ముందు. ఇదిగోండి, కొంచెం అలా పొంగొచ్చిందంతే తీసేసుకున్నాను. రైస్ కూడా చూసారా ఎలా ఉందో. సగం ఉడకాలంటారు కానీ సగం కూడా ఉడికించలేదండి నేను, ఎందుకంటే నాకు ఇలా సరిపోద్ది, అందుకనే నేనైతే ఉడికించలేదు. ఇలా తీసేసి మసాలా పైన వేసేసుకుంటున్నా. మరి ఉడకటం ఎలా అంటారా? చికెన్ మనకి మెత్తగా ఉడకాలి కదండి. ఆ చికెన్ ఉడికేలోపు రైస్ కూడా ఉడికిపోద్ది. ఇదిగోండి, రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే వేసేస్తున్నాను. అదే మనం రైస్ ఉడికించుకున్నాం కదండి, అదే వాటర్ టీ గ్లాసులు అయితే వేసాను నేను. ఇప్పుడు ఈ పొయ్యి మీద పెట్టేసుకుందాం ఇలాగా దీన్ని. ముందుగా బ్రౌన్ ఆనియన్స్ వేద్దాం ఇలా. అలాగే కొత్తిమీర కూడా వేసేద్దాం. అలాగే ఫుడ్ కలర్ అండి కొంచెం వేస్తున్నాను నేను. మనం డైలీ తినం కదా, ఎప్పుడైనా ఒకసారి పర్వాలేదు. దీనికి తినకూడదు కదా సత్య చెప్పు అది ఇది అనకండి. డైలీ తినేవాళ్ళు అయితే తినకూడదు. అలాగే కొంచెం నెయ్యి, ఈ నెయ్యి ఇలా వేసుకోవటం వలన బిర్యానీ ఫ్లేవర్ అయితే ఇరగదీసేస్తుంది. దీనిపైన మనం ఉడికించి వేపి పక్కన పెట్టుకున్నాం కదా కోడి గుడ్లు, అవి ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈ గుడ్లు ఇప్పుడే ఎందుకు పెట్టాను అంటారా? ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఈ గుడ్లకైతే పడుతుంది, అప్పుడు అవి కూడా బాగుంటాయి. అందుకు మూత అయితే పెట్టాను. ఫ్రై ముక్కలు వేగటం అయితే అయిందండి, పక్క తీసేసుకుంటున్నాను. బిర్యానీతో తిందాం. మరి బిర్యానీ అయిందేమో చూసేద్దాం, వచ్చేయండి.
రైస్ అయితే మనకు చక్కగా ఉడికిందండి. ఉడికితేనే ఇలా నుంచుంటుంది. పొయ్యి కట్టేసేసాను. ఇంకా వడ్డించేసుకుందామా? సూపర్ సూపర్, అంతే, ఇంకా మాటలు లేవు. పొగలైతే వచ్చేస్తుంది. చాలా చాలా అద్రిపోతుంది ఫ్లేవరు, సూపర్ ఉంది. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా టైం వేస్ట్ చేయను, నేను తినేస్తాను. Bye bye bye.